అందరూ వెళ్ళండి. హైదరాబాద్ వాళ్ళు కూడా వచ్చారు పాపం. మరి శ్రీ గోపాలకృష్ణ గారిని వేదిక, ఇదే వేదిక దాన్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కూర్చో. అమ్మమ్మ అమ్మ కూర్చోండి. మహనీయులు వచ్చారు పాపం, పెద్దవారు. పుస్తకం చాలా ఇంత పెద్దవారైనా కొద్ది సమయం తీసుకొని చేశారు, బాగా చేశారు. మరి ఎవరన్నా తమిళ వచ్చిన వాళ్ళు, మరి మద్రాసు సిమెంట్ వాళ్ళు వచ్చారా? రామకో సిమెంట్ వాళ్ళు ఇంకెవరన్నా వచ్చారా? మీరు రమ్మనండి, వాళ్ళని కూడా రమ్మనండి. ఆడవాళ్ళు వస్తే ఇటు దాన్ని కూర్చో, ఇటు రండి, ఇటు ముందుకు రండి, ముందుకు రండి, ముందుకు రండి. వీరెవరు? అది శ్రీమతి గారు. వీరు ఇంకెవరిని వచ్చారా? దాండి రండి, దాండి కూర్చోండి. తమిళ వాళ్ళని కూడా ఇక్కడ మధ్య రామ్కో సిమెంట్స్ అని ఉంది కదా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మరి రామ్కో సిమెంట్ వాళ్ళు కూడా తమిళం వచ్చేవారు కాబట్టి వాళ్ళకి పుస్తకాలు మరి ఎవరికో వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని, వచ్చిన వాళ్ళకి ఇవ్వటం అని కాదు, తమిళం వచ్చిన వాళ్ళకి ఇవ్వాలి. అది సంతోషం, మీరు ప్రేమతో వచ్చినందుకు మీకు నమస్కారాలు. మీ పేరు? విజయలక్ష్మి గారు, జయలక్ష్మి గారు, అంతా లక్ష్మి. సంతోషం, బాగు. రవి గారు శ్రీ గోపాలకృష్ణ గారి గురించి చెబుతారు.
శ్రీ శివానంద గురుభ్యో నమః. రమణ గురుదేవుల గారి పాదపద్మాలకు ప్రణమిల్లుతూ ఈరోజు మన ముందుకి పెద్దలు వచ్చారు. గురువు గారి శ్రీరమణీయ గ్రంథం అత్యద్భుతంగా అది ప్రపంచవ్యాప్తంగా మొన్ననే మనం హనుమ జయంతి రోజున అది ఆంగ్లంలోకి అనువదించి చేసుకున్నాం. అది దేశ విదేశాల్లో చాలా ప్రాచుర్యం, ఎంతో మందికి స్వాంతన, అది చాలా మందికి నిత్య పారాయణ గ్రంథం అయింది. దాని నుంచి కొంతమంది మనకి వాట్సాప్లో కొటేషన్స్ కూడా చేసి దాని నుంచి చాలా సర్క్యులేట్ అవుతున్నారు. అట్లాంటి గ్రంథాన్ని మళ్ళీ ఇంకొక భాషలోకి తమిళంలోకి అనువదించారు మనకి పిఎస్ గోపాలకృష్ణ గారు. వీరి పేరు రచయిత, వీరి రచయిత అండి డాక్టర్ పిఎస్ గోపాలకృష్ణ గారు. వీరి తల్లిదండ్రులు పాతాళపేది లీలావతమ్మ, పాతాళపేది సుబ్రహ్మణ్యం కవి గారు. వారు వీరి జననం 1949లో మద్రాసులో జరిగింది. విద్యాభ్యాసం తిరుపతి శ్రీ వెంకటేశ్వర కళాశాలలో బీఎస్సీ చదువుకున్నారు. మద్రాస్ రాజధాని కళాశాలలో ఎంఏ తెలుగు చదువుకున్నారు. మైసూరు విశ్వవిద్యాలయంలో పిహెచ్డి చేశారు. వీరు తెలుగు కన్నడ భాషల్లోని సామెతల తులనాత్మక అధ్యయనం చేశారు. ఉద్యోగాలేమో ఎమెస్కో వాక్య పుస్తకాల సంపాదక వర్గ సభ్యులుగా ఉన్నారు. తెలుగు భాషా సమితి వారి విజ్ఞాన ప్రగతి పత్రికా సంపాదకులుగా ఉన్నారు. చందమామ ప్రచురణలో సంపాదక సహాయకులుగా ఉన్నారు. అట్లనే ఆకాశవాణిలో 1977 నుంచి 2009 దాకా వీరు పదవులు చేశారు. హైదరాబాద్ కేంద్రం నుంచి కేంద్ర నిర్దేశకులు డిప్యూటీ డైరెక్టర్ జనరల్ గా ఉద్యోగ విరమణ చేశారు. 1983-84లో కేంద్ర సాహిత్య అకాడమీలో మద్రాసులో ప్రాంతీయ కార్యదర్శిగా, ఢిల్లీలో ఉప కార్యదర్శిగా ఉన్నారు. వీరి రచనలు తెలుగు, తమిళం, ఇంగ్లీష్ భాషల్లో వివిధ పత్రికలలో వ్యాసాలు, తెలుగులో కథలు, కవితలు, విమర్శలు, నాటికలు, సినిమా డబ్బింగ్ సహా అనువాదాలు వీరు చేశారు. ఆకాశవాణి కోసం వివిధ ప్రక్రియల్లో ఎన్నో రచనలు చేశారు. ఇంకా వివిధ సంకలనాల్లో కవితలు, వ్యాసాలు, తెలుగు, తమిళ భాషల్లో కొన్ని పుస్తకాల సంపాదకత్వం, జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో పత్రాల సమర్పణ చేశారు. ఘనఘంటసాల తెలుగు పాటను తమ గళంలో నిర్వహించి ఘంటసాల వెంకటేశ్వరరావు గారికి జీవిత చరిత్ర ఆయన వారసుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రచురించిన రచన అది. దాన్ని తెలుగు కన్నడ సామెతల తులనాత్మక పరిశీలన సిద్ధాంత వ్యాసం శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ప్రచురణని వీరు అనువాదం చేశారు. మీ గురించి మీకు తెలుసా విన్న వింత పేరిట ఆకాశవాణిలో ప్రసారమైన ప్రసంగాలు కొన్నింటి వీరి సంకలనమే. తెలుగు దారిలో వెలుగు దీపిక సిపి బ్రౌన్ గారి తెలుగు కృషి గురించి, జీవిత ప్రస్థానం గురించి పరిశోధనాత్మక రచన చేశారు వీరు. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి సాహిత్యాన్ని అనుశీలన చేశారు తమిళంలో. అట్లానే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి తెలుగు రచన నవయుగానికి నవ్య కవిత తమిళ అనువాదం పుదుయుగత్తికు పుదు కవితై క్షమించాలి ఆ పేరుతో వారు అనువదించారు. అంత గొప్ప వ్యక్తి ఈ రోజున
ఏ పేరుతో? సరే,
ఆ పేరుతో వారు అనువదించారు. కాబట్టి అంత గొప్ప వ్యక్తిని మనం ఈ రోజు ఇక్కడికి గురుగారి గారిని పిలుచుకున్నాం. మనందరి సమక్షంలో తమిళ పుస్తకం ఆవిష్కరణ, అలానే కవి పిఎస్ గోపాలకృష్ణ గారి దంపతులకి సత్కారం జరుగుతాయి. నమస్కారం.
తెలుగు సినిమాలు ఏమన్నా మీరు తమిళ నుంచి తెలుగులో,
కన్నడ నుంచి తెలుగు.
కన్నడలో ఏ తెలుగు సినిమా ఉంది ఏమన్నా? పెద్ద
నన్ను ప్రేమించు.
నన్ను ప్రేమించు సినిమా తెలుగు కన్నడలో తెలుగులోకి వీరు అనువదించారు.
జురాసిక్ పార్క్ అనే సినిమా ఇంగ్లీష్ నుంచి తమిళంలోకి అనువదిస్తే అది తమిళం డైలాగ్ వేరే
అబ్బో, జూరాసిక్ పార్క్ అందరికీ తెలుసు. ఇంకా
మలయాళం నుంచి తెలుగు, మలయాళం నుంచి తమిళం.
సినిమా ఫీల్డ్, తర్వాత తెలుగు మన రేడియో దాంట్లో కూడా చాలా కాలం. మనందరికీ చందమామ చిన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు చందమామ ఉంది కానీ చందమామ పుస్తకం లేదు. ఎన్ని కథలు వచ్చేవో దాంట్లో ఆ విధంగా మీరు మాకు అప్పటి నుంచే సుపరిచితులు, పేరు తెలియదు కానీ సంతోషం.
ఎప్పుడైతే జీవనం కాబట్టి బాలసుబ్రహ్మణ్యం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జీవితం
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జీవిత చరిత్ర తమిళంలో వచ్చింది,
తమిళ చేస్తున్నారు.
తమిళంలోకి మారుస్తున్నారు.
అంటే ఆయన కోరిక ఆయన
మీరు ఘంటసాల వారికి పాట కూడా పాడతారా?
చిన్నప్పుడు పాడారు.
పాడేవారా? అవకాశం ఉందా? మా అందరికి ఇష్టం, వారంటే ఇష్టం, నాకు ప్రాణం. అయితే అవకాశం ఉంటే ఒకటి. తర్వాత ఇప్పుడు వారికి సన్మానం చేసుకుందాం, తర్వాత వారు కూడా మాట్లాడతారు. పుస్తక ఆవిష్కరణ చేయాలంటే మా అదృష్టం ఒకటి ఏంటంటే, మరి పుస్తకం సరే అనువాదానికి కృతజ్ఞతాపూర్వక అభినందన నమస్కారాలు. అంటే కూడా ఇంత మహనీయులకి మరి తెలుగు, కన్నడం, తమిళం మూడు భాషలు, తమిళం మాట్లాడకపోయినా తమిళంలో చదవటమే రవి గారి కష్టం. చూడండి ఎంత కష్టం అవుతుంది మరి. మేడం మీరు ఏమైనా చదువుతారా తమిళం? తమిళం మరి వచ్చు, కన్నడంలో నుంచి సినిమా తీశారు, తమిళంలో నుంచి వచ్చారు మహనీయులు. మరి ఘంటసాల వారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి వారి చరిత్రలు, మరి ఇట్లాంటి గొప్ప వ్యక్తులను మనం సన్మానం చేసుకోవడం చాలా సంతోషం, బాగుంది. ఇప్పుడు పుస్తకం చేసుకొని ఆవిష్కరణ అయ్యాక మీరు కట్ చేస్తారా?
లేదు.
టిఫిన్ కనపడలేదేంటి? మార్నింగ్ వచ్చాడా? అయ్యో, పిల్లల పక్కన, పిల్లల పక్కన.
జయలక్ష్మి గారు, మీకు తెలుస్తారు. ఇది తమిళాన్ని లోకి వీరు తెలుగు రమణీయాన్ని వీరు తమిళంలోకి రాశారు. ఇప్పుడు మనం పుస్తకాన్ని తమిళం చదువుతున్న వారికి ఇచ్చాం. మీ అభిప్రాయాలు కూడా చెప్పాలి, వారికి సంతోషంగా ఉంటుంది. ఈ వీరిని పరిచయం చేసిన బాబా గారికి అట్లానే ఇంత కృషి చేశారు రవి గారు. ఈ తెలుగులో రావడం మన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు వారు పుస్తక రూపంలో తీసుకొచ్చారు. అట్లానే మరి ఈ నీడలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి శ్రీ చిట్టినేని వెంకటేశ్వరరావు గారి దంపతులు అలానే ఇంతకాలం ఇంత వైభవంగా మీ అందరి వల్లనే జరుగుతుంది. మీ అందరికీ నమస్కరిస్తూ ఇప్పుడు వారికి సన్మానం చేసుకున్నాం.
అది ఇక్కడ కూడా చేయించారు.
ఎక్స్ట్రా బుక్స్ వారిని ఒక విన్నపం ఒక విన్నపం ఏంటంటే పెద్దవారు కాబట్టి అడగకూడదు. వారి కోరుకుంటే ఇంకా మనకి 3 పుస్తకాలు ఉంటాయి. కన్నడంలో కూడా చేయగలిగితే సంతోషమే, కానీ పాపం పెద్దవాళ్ళు అవకాశం ఉంటే చేయాలని
ఇది
ఇదే ఒకటి సన్మానం చేస్తే
లేదు చాలా బాగా.
టిఫిన్ కనపడలేదేంటి? టిఫిన్ వచ్చాడు. అదిగో పిల్లల పక్కన, పిల్లల పక్కన. ఓహో.
శ్రీరామ్ ఎక్కడున్నాడు? శ్రీరామ్ ఎక్కడున్నాడు?
తర్వాత
నిజానికి ఏ అర్హత లేదు. ఉన్న ఒకే ఒక అర్హత ఏంటంటే గురువు గారు అనుగ్రహం. మామూలు మాటల్లో చెప్పాలంటే నా గురించి నేను రాసుకున్న నాకు పంక్తులు ఉన్నాయి. అది ముందు తెలుగు చెప్పి తమిళం కూడా చెప్తాను. నా మొహం నాకేం తెలుసు, నా ముఖం ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, నా వీపు ఎట్లా ఉంటుందో నాకు తెలియదు, ముందు వెనుక తెలియని నాకు ఏదో తెలుసును అని ఎట్లా అనుకోవాలి. ఈ తమిళం என் மூஞ்சி எனக்கு என்ன தெரியும், என் முகம் எப்படி இருக்குமோ எனக்கு தெரியாது, என் முதுகு எப்படி இருக்குமோ எனக்கு தெரியாது, முன்னும் பின்னும் தெரியாத எனக்கு ஏதோ தெரியும் என்று எப்படி நினைப்பது? రమణ గురువు గారి అనుగ్రహం, బాబా గారి ప్రేమ, వారి ప్రేమ. ఈ సభలో లేరు కానీ మానసికంగా ఇక్కడ ఉన్న చిరంజీవి వెంకటరమణ సహాయం అవన్నీ కలిపి ఈ RAMANEEYAM ఒక ఆకారానికి వచ్చింది. నిజానికి నేను చేసింది ఏం లేదు. కాకపోతే ఒక భాష ఇంకో భాష చేసినప్పుడు ఏమవుతుంది, ఈ భాషలోని జీవాన్ని ఆ భాషలో మనం ప్రతిబింబించగలమా లేమా అనేది ఒక అనుమానం. ఏ భాష గొప్పతనం దాందే, ఏ భాష ప్రత్యేకత దాందే. ఒక చిన్న మాట, ఇది అధిక ప్రసంగం కాబట్టి చిన్న మాట చెప్తాను. మాట ప్రమాదం అనే మాట. తమిళంలో ప్రమాదం అంటే, సంస్కృతంలో ప్రమాదం అంటే పొరపాటు, తెలుగులో ప్రమాదం అంటే మనకు తెలుసు. తమిళంలో ప్రమాదం అంటే చాలా గొప్ప ప్రమాదం అంటే చాలా గొప్పగా ఉంటుంది.
అద్భుతంగా ఉంది.
ప్రమాదో ధీమతామపి అని సంస్కృతంలో మాట. పెద్దవాళ్ళు కూడా పొరపాటు చేయొచ్చు. ఇంకొక మాట సంసారం అనే మాట ఉంది. సంసారం అనే మాటకు ఒక్కొక్క భాషలో ఒక్కొక్క అర్థం. సంసారం తెలుగు సంసారం మనకు తెలుసు. హిందీలో సంసారం అంటే ప్రపంచం.
తమిళంలో సంసారం అంటే భార్య. ఆ ఎవడు సంసారించు అంటారు మలయాళంలో. అంటే ఆయన మాట్లాడారు ఒక మాటే, ఒక్కొక్క భాష ఒక రకం. ఒక్కొక్కసారి విచిత్రంగా ప్రాపు అని ఒక మాట తెలుగులో, అదే అర్థంలో ఇంగ్లీష్లో ప్రాపు, మనం ప్రాపు అన్నాము, వాళ్ళు ప్రాపు అంటారు. ఎట్లా కలుస్తుంది? అందువల్ల ఏంటంటే దేని గొప్పదని కాదు. ఇది చేస్తున్నప్పుడు ఈ రమణీయం తమ తెలుగు నుంచి తమిళం చేస్తున్నప్పుడు నాకు నిబంధనలు వచ్చాయి. ఏంటంటే భావన అని తెలుగులో, కానీ తమిళంలో భావన అంటే భావన అనడానికి ఎందుకంటే కరెక్ట్గా చెప్పాలంటే అభినయించిన ప్రతారణ అని మాట ఉంటుంది. ఆ అర్థంలో భావన అనే మాట. అట్లాగే మన చైతన్యం అనే మాట వాడతాం. ఇంకొక ఇబ్బంది ఎక్కడ వస్తుందంటే పకారం బకారం ఒక అక్షరం, అకారం లకారం ఒక అక్షరం అన్నప్పుడు ఏమవుతుందంటే మనం చెప్పదలుచుకున్నది అక్కడ చెప్పేది జాగ్రత్తగా చెప్పకపోతే ఇబ్బంది వస్తుంది. అందువల్ల ఇంగ్లీష్లో చెప్పాలంటే I kept my body very near I did the translation అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తుంది. అధిక ప్రసంగాన్ని క్షమించండి. నాకు ఈ మహత్తరమైన అవకాశం ఇచ్చిన రమణ గురువు గారికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గురువు గారికి నమస్కారం, పాదాలు నమస్కారం.
చాలా రమ్యంగా మాట్లాడారు. కాసేపట్లో ఇంత ప్రమాదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను. బాగా మాట్లాడారు. వారికి నమస్కారం చేస్తూ తర్వాత పిలవగానే మన మద్రాసు మెట్స్ నుంచి దంపతులతో సహా వచ్చాను, కృతజ్ఞతలు. అట్లనే శివదీక్ష వాళ్ళు కూడా వచ్చినట్లు ఊరు వాళ్ళ బలుసుపాడు శివదీక్ష, హనుమదీక్ష, మాటల శివాలయం, శ్రీకాళ అందరూ హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరికీ. అట్లనే మన డాక్టర్ గారు వచ్చారు, డాక్టర్ శ్రీనివాస్ గారు అని వారు న్యూరో సర్జన్ అంటే విజయవాడ నుంచి ప్రతి ఆదివారం వస్తారు. అందరికీ కృతజ్ఞత పూర్వక నమస్కారాలు తెలియజేస్తూ అందరి ప్రసాదం తీసుకొని మళ్ళీ కాలాతీతం ఏం కాలేదు, ఒకవేళ అయినట్టు అనిపిస్తే ఏం పర్లేదు, కొంత ప్రమాదం ఏమీ లేదు దానివల్ల. నమస్కారం. మీరు మాట్లాడతారు, మీరు మాట్లాడతారు తమిళ ఏమన్నా బాగుంటుంది. మాట్లాడి మీరు ఏమన్నా మాట్లాడితే మాట్లాడతారు, ఒక మాట ఏదైనా చదవచ్చు చదువు. సంతోషం అండి. ఎంత పెద్దవారు అక్కడి నుంచి 76 ఏళ్లలో చక్కగా వచ్చినందుకు చాలా
చిన్న మాట అంటే వయసు ఎక్కిపోయినంత బాధపడే వాళ్ళ గురించి వచ్చిన 70 అంటే 10 ఏళ్ళు.
ఓ.
70 ఏళ్ళు అంటే 10 ఏళ్ళు, 10 ఏళ్ళు 70 కదండి. 77 అంటే 11 ఏళ్ళు, 72 అనుకోండి 10 ఏళ్ళ మీద 2.
వందంటే
100 అంటే ఏముంది?
ఒకటే ప్రాయం.
అంటే 13 ఏళ్ళ మీద, 13 ఏళ్ల మీద అయితే 13 ఏళ్ల మీద ఒక 9.
వారు ఎంతో చక్కటి భావాన్ని చెప్పారు. అట్లా వారు 13 ఏళ్ళు మనందరికీ కనపడాలని ప్రార్థన చేస్తూ గురువు గారిని ప్రార్థన అందరికీ నమస్కారం. Thank you. ఆరతి చూసుకొని ఇటు రండి, లేకపోతే ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు ఇవ్వండి. పైన నిలబడి నిలబడి మా
శ్రీ గురుభ్యో నమః. గురుగారి పాదాలకి నమస్కరిస్తూ, అమ్మగారి పాదాలకి నమస్కరిస్తూ, ఇది గురుగారిని చాలాసార్లు నేను విన్నవించుకున్నాను.
ఏదో పుస్తకం.
ఇది హైదరాబాద్లో నేను గొప్పగా గొప్పగా అంటే నాకు గురుగారి దగ్గర నా అనుభూతి ఏదైతే ఉందో నేను పొందినటువంటిది అందరూ కూడా అక్కడ పొందాలనే కోరికతో గురుగారిని చాలాసార్లు వేడుకోవడం జరిగింది. గురుగారి కొన్ని కారణాల చేత ఇక్కడ మనం చేసుకున్నాం అందరం గురుగారి దయతో. ఇది చిన్న గురుగారి ఆజ్ఞతో, ఇది కార్తీక మాసం కాబట్టి మన మీ అందరి తరపు నుంచి వారికి హారతి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అట్లాగే గురుగారి చిన్న నా చేతనే సన్మానం చేసుకుందాం అనుకున్నాను. గురుగారిని ఆజ్ఞయిస్తే చేసుకుందాం.
ఏముందండి, కంపల్సరీ
వారు గురువు గారికి ఆర్తిద్దా ఉన్నారు. నేను అన్నది వారు అన్నది తగ్గ తప్పకుండా గురువు గారికి ఆర్తిద్దాం. నేను గురువును కాదండి ఎవరికి, మీ అందరికీ స్నేహితుడిని అంతే, ఆత్మీయుడిని అంతే. కాదు కొద్దిగా ఏదో కూర్చోబెట్టారు కాబట్టి మాట్లాడతాను, తెలిసి కూడా కాదు.
మేమే మంచిది గురువు గారు, చాలా ప్రేమ ఉంటుంది. స్నేహమే, స్నేహమే చాలా మంచిగా ఉంటది,
స్నేహమే మంచిగా ఉంటుందంట.
చాలా మంచిగా ఉంటది.
నేను అదే అంటున్నాను, మీరు అన్నదే నేను అంటున్నాను.
అదే సార్,
కాబట్టి స్నేహంగానే ఉంటాం. కానీ గురువులు హారతులు పాటలు నాకేం ఉందండి, ఏ పొరపాట్లు వద్దు, పాటలు కూడా ఉంటుంది. చక్కగా హాయిగా ఇట్లా హాయిగా ఇట్లా ఉంటే చాలు.
మీరు అనొద్దండి, మేము మా ఇష్టం అది. స్నేహితులాగా భావించినప్పుడు మీరు ఏం చేసినా మేము తీసుకోవాలి.
మరి గురువు గారిని ఎందుకన్నారు? మీ ఇష్టం ఇష్టం
అది ఆటోమేటిక్ వస్తుందండి.
కానీ అట్లా కూడా మీరు గురువు గారు కాదని చెప్పారు. మరి
అనలేమండి, మా మాట అనలేము మిమ్మల్ని.
నాకు వద్దు, నేను చిన్నవాడినే ఇప్పుడు
మీరు అనొద్దండి, మీకు అదే లేదు సార్, మేము చేస్తే మేము చేసుకుంటాం. మీరు అనొద్దండి, మేము ఎంతో ప్రేమతో మిర్యాల నుంచి ఇచ్చాము.
నేను చేసుకోమనే చెబుతున్నాను. గురువు గారే చేసుకుందాం అందరం కలిసి. నాకు ఇష్టమైంది మీకు ఇష్టమైంది, నేనేది కాదు.
మీరు చెప్పండి.
बोलो sadguru శివానందమూర్తి మహారాజ్ की, గంగా మాతకు, రామభక్త హనుమానికి, రమణ భగవానికి, ఏడుకొండలవాడ భారత్ మాతాకి.
హర
హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
బాగా జరుగుతుందా స్వామి దగ్గర? మీరు సరే, మన ఫ్రెండ్స్ బాబా గారు.